కొత్త కార్యక్రమం ఆరోగ్య ఆంధ్రాకు కుప్పం నుంచే తొలి అడుగు. సో మనం చూసుకున్నట్లయితే మారుమూల ప్రాంతాల్లో ఉన్నా కూడా వైద్యులు సూచనలు పొందే అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆరోగ్య ఆంధ్ర కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్య ఆంధ్ర కళ సాకారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరులోని కుప్పం నుంచి నియోజకవర్గం నుంచి తొలి అడుగులు అయితే వేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం టాటా సంస్థ సహకారంతో డిజిటల్ నెర్వ్ కేంద్రాన్ని అయితే కుప్పం ప్రాంతీయ ఆసుపత్రిలో నెలకొల్పారు. దీనికి నియోజకవర్గంలోని 11 పిహెచ్సిలు, 2 యూపీహెచ్సిలు అనుసంధానించి ప్రయోగాత్మక సేవలు అయితే ప్రారంభించారు. సీఎం చంద్రబాబు ఈ సేవలకు వచ్చే నెలలో లాంఛనంగా శ్రీకారం అయితే చుట్టబోతూ ఉన్నారు. అనంతరం చిత్తూరు అంటే చిత్తూరు జిల్లా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అయితే విస్తరించబోతున్నారన్నమాట. చిత్తూరు జిల్లా తర్వాత భద్రత అంటే భద్రంగా ఆరోగ్య చరిత్ర అయితే డిజిటల్ చేస్తారనమాట. ముందుగా పిహెచ్సిలకు వచ్చే రోగుల వివరాలన్నింటినీ కూడా డిజిటలైజ్ చేస్తారు. ఆరోగ్య సమస్యలు, చికిత్సలు చేసిన వైద్యుడి పేరు, వాడిన మందులున్న ఔషధాలు వివరాలు కంప్యూటర్లో కూడా నమోదు చేస్తారు. దానికి యూనిక్ ఐడిని, పాస్వర్డ్ కేటాయించి రోగికి అయితే ఇస్తారు. భవిష్యత్తులో ఆ వ్యక్తి వేరే ఏదైనా ఆసుపత్రికి వెళ్ళినా తన ఐడి వైద్యుడికి చెబితే చాలు, వైద్యుడు ఆ వ్యక్తి హెల్త్ హిస్టరీ తెలుసుకొని మెరుగైన చికిత్స అందిస్తారు. ఒక్కసారి వివరాలు డిజిటల్ అయితే నెట్వర్క్ నెర్వ కేంద్రాల ద్వారా ఎప్పుడైనా సరే వైద్యం అయితే పొందుకోవచ్చు. గర్భిణీలు, బాలింతలు సేవలపై నెర్వ కేంద్రం ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలను అప్రమత్తం అయితే చేస్తుంది. నెర్వ కేంద్రాల్లో వైద్యులు, ఏఎన్ఎంలు నిత్యం అందుబాటులో ఉంటారు. ఈ కేంద్రాల ద్వారా రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని సో చెప్తున్నారు. మొత్తంగా ఈ కార్యక్రమం అయితే మనకి వచ్చే నెలలో ప్రారంభం కాబోతుంది. ఇక్కడ వర్చువల్గా వైద్య సలహాలు కూడా ఇస్తారనమాట. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా 30.90 లక్షల మంది TINC సాయం అయితే పొందారు. రోగి మారుమూల ప్రాంతాల్లో ఉన్నా కూడా వీడియో కాల్స్ ద్వారా వైద్యులతో సంప్రదించి మాట్లాడవచ్చు. 1.17 లక్షల మంది వర్చువల్ పద్ధతిలో వైద్యుల సూచనలు తీసుకున్నారు. నెరవ కేంద్రానికి కాల్ చేసి రోగి ఐడి చెప్పగానే వైద్యుల వివరాలు అయితే పరిశీలించి సమస్యలు తెలుసుకొని సూచనలు అయితే అందజేస్తారు. కర్ణాటకలోని కోలార్ జిల్లా, హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్ పురంలోతో పాటు చెన్నై, కోల్కతా, గౌహతిలో కూడా ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు మన ఏపీలో కూడా తీసుకొస్తున్నారు. వచ్చే నెలలో మనకి అంటే జూలైలో ఈ కొత్త ఆరోగ్య ఆంధ్ర కార్యక్రమాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.